నెల్లూరు జిల్లా మర్రిపాడు మండల పరిషత్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో కులగణనపై కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎంపీడీఓ నాగమణి, స్పెషల్ ఆఫీసర్ వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో మండల పరిధిలోని 17 మంది సచివాలయం సిబ్బంది, వాలంటీర్లతో రాష్ట్ర ప్రభుత్వం తీసుకువచ్చిన కులగణన సర్వేపై శిక్షణ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ఆమె సచివాలయాల వారీగా జరిగే ఈ కార్యక్రమంపై వివరాలను వెల్లడించారు. ఈ కార్యక్రమంలో మండల విస్తరణాధికారి మస్తాన్ ఖాన్, పంచాయతీ కార్యదర్శులు, ఎంపీడీఓ కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈ క్యాస్ట్ సర్వే అనేది ఈరోజు ట్రైనింగ్ ప్రోగ్రాము మర్రిపాడు మండలంలో ఏర్పాటు చేయడం జరిగింది. ట్రైనింగ్ ప్రోగ్రామ్ని మేము 4 బ్యాచ్లుగా ఏర్పాటు చేశాము. 20వ తేదీ 2 బ్యాచ్లు, 22వ తేదీ 2 బ్యాచ్లు. 20వ తేదీ ఉదయం వచ్చి అల్లంపాడు, చుంచులూరు, పల్లవలు, పడమటినాయుడుపల్లి, చిలకపాడు సచివాలయాలు, మధ్యాహ్నము మర్రిపాడు, బోదవాడ, కంపసముద్రం, డీసీపల్లి సచివాలయాలకు సంబంధించి, అలాగే 22వ తేదీ నందవరము, పొంగూరు, రామానాయుడుపల్లి, ఇర్లపాడు, 22వ తేదీ మధ్యాహ్నము చినమాచనూరు, భీమవరం, సింగనపల్లి, బ్రాహ్మణపల్లి సచివాలయాలకు సంబంధించి ఈ ట్రైనింగ్ అనేది 4 బ్యాచ్లుగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ట్రైనింగ్కి పంచాయతీ సెక్రటరీలని, విఆర్ఓలు, అందరూ సచివాలయం స్టాఫ్, వాలంటీర్లు అందరినీ కూడా అటెండ్ అవ్వమని చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ 5 సచివాలయానికి సంబంధించినటువంటి ట్రైనింగ్కి సంబంధించిన పంచాయతీ సెక్రటరీలు, విఆర్ఓలు, సచివాలయం స్టాఫ్, వాలంటీర్లు అటెండ్ అవ్వడం జరిగింది ఈరోజు ఉదయం జరిగినటువంటి ట్రైనింగ్కి. ఈ సచివాలయాల పర్యవేక్షణకి మండల స్థాయి అధికారులను కూడా నియమించడం జరిగింది. 2 సచివాలయాలకి ఒక మండల స్థాయి అధికారిని కూడా నియమించడం జరిగింది. అలాగే ఈ మండలానికి ఈ సర్వేకి సంబంధించి మానిటరింగ్ చేయడానికి జిల్లా స్థాయి నుంచి కలెక్టర్ గారు ఒక ప్రొసీడింగ్ కూడా ఇవ్వడం జరిగింది. మనకి మండల స్థాయి పర్యవేక్షణకి ఏరియా కోఆర్డినేటర్ ఆత్మకూరు వారిని స్పెషల్ ఆఫీసర్గా ఇవ్వడం జరిగింది. సార్ కూడా ఈరోజు అటెండ్ అయ్యారు. సార్ కూడా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. అట్లాగే ఈ సర్వే అనేది ఈ నెల 27వ తేదీ నుంచి డిసెంబర్ 3వ తేదీ వరకు జరుగుతుంది. ఈ సర్వే జరిగేటప్పుడు ఏమేం చేయాలనేది పీపీటీ ద్వారా వాలంటీర్లందరికీ కూడా తెలియజేయడం జరిగింది. వాళ్ళకి ఒక చిన్న పేపరు, పీపీటీలో వచ్చేటటువంటి అంశాన్ని పేపర్ రూపంలో కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అట్లాగే సెక్రటరీలకి ఎక్కడైతే వాలంటీర్ వేకెన్సీస్ ఉన్నాయో అవన్నీ కూడా మన నోటిఫికేషన్లో ఫిలప్ చేయడం జరిగింది. ఏదైనా కారణాల వల్ల వాలంటీర్లు అక్కడ వేకెన్సీ ఉంటే వెంటనే ఇన్ఛార్జ్ అరేంజ్మెంట్స్ చేసుకోమని చెప్పడం కూడా జరిగింది. ఇంకా డివైజుల ప్రాబ్లం ఉన్న దగ్గర డివైజులను కూడా వాళ్ళ పంచాయతీ సెక్రటరీలు గౌరవ సర్పంచులతో మాట్లాడి డివైజులను కూడా ఏర్పాటు చేసుకోమని చెప్పడం జరిగింది. ఈరోజు వచ్చిన 5 సచివాలయాల్లో మ్యాక్సిమం 4 సచివాలయాల వాలంటీర్లందరూ కూడా డివైజులు మ్యాక్సిమం ఉన్నాయని చెప్పడం జరిగింది. ఒక పడమటినాయుడుపల్లిలో మాత్రమే డివైజుల ప్రాబ్లం చెప్పారు. అవి కూడా సర్పంచ్ గారితో మాట్లాడి ఏర్పాటు చేస్తామని తెలియజేయడం జరిగింది. అన్నీ కూడా ఏవైతే సర్వే మొదలవుతున్నాయో కావలసినటువంటి ఎక్విప్మెంట్లు, డివైజులు, ఫోన్లు, సిమ్లు అన్నీ కూడా మార్చకుండా అన్నీ అందుబాటులో ఉంచుకోవాలని వాలంటీర్లు కూడా తెలియజేయడం జరిగింది.
శ్రీ లలితారుద్ర మహాయజ్ఞం అక్టోబర్ 15వ తేదీ నుండి నవంబర్ 27వ తేదీ వరకు 45 రోజులు లోక కళ్యాణం, విశ్వశాంతి, ధర్మ సంస్థాపనార్థం, సమృద్ధి వర్షం, పాడి పంటల కొరకు పీఠాధిపతులు శ్రీ రాజరాజేశ్వరానంద స్వామి ఆధ్వర్యమున జరుగుతున్నది. సకల శుభాలు కలిగించే ఈ లలితా రుద్ర మహాయజ్ఞములో పాల్గొని ఆయురారోగ్యం, ఉన్నత చదువులు, ఉద్యోగం, పదవులు, నవగ్రహ దోష నివారణ, సకల సంకల్ప కార్యసిద్ధి, వ్యాపారాభివృద్ధి, అన్యోన్య దాంపత్యం, శత్రు నివారణ, వివాహం, సంతానం పొందుటకు అందరూ ఉభయదాతలుగా పాల్గొనుటకు సంప్రదించవలసిన సెల్ నంబర్ 9848088925.